ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమము ప్రారంభము ఇప్పుడు జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి. ఇప్పుడు మనం చూసుకుంటే మన కదిరి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. సుమారు నలభై
రవీనా రా, రవీనా రా, ఉంది రా.
బాగుపడాలనే ఉద్దేశంతోనే మనకు నేను ముప్పై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసినాను. అదేవిధంగా చాలా మంత్రుల దగ్గర, ఎమ్మెల్యే దగ్గర పనిచేశాను. కానీ కదిరి నియోజకవర్గం సంబంధించి మన ఎమ్మెల్యే గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటుందంటే, మీరు ఫ్రీగా మీకు ఉద్యోగం చేసుకోండి, రాజకీయ జోక్యం ఏమి ఉండదు. కానీ రైతుల ఉద్దేశము, ఆయన యొక్క విషయం ఉద్దేశాన్ని మేమంతా తూచా తప్పకుండా ఇప్పుడు కానీ ఫ్యూచర్ కానీ పాటించి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్టికులర్గా కదిరి నియోజకవర్గ ఉద్దేశంతోనే ఈ యొక్క ఆయన కూడా మాకు సలహాలు ఇచ్చినారు. అదేవిధంగా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారన్నమాట. ఆ ఆయనకి ఇన్స్ట్రక్షన్ తర్వాత తర్వాత ఆయన యొక్క ఉద్దేశంతోనే మేము ప్రతి ఒక్కరు ఆర్ఎస్కే లెవెల్ అంటే రైతు సేవా కేంద్రం లెవెల్ నుంచి రైతులకు సహాయం చేస్తారండి. అందరికీ
నేను అవతల పని
ఇదిగోండి.
వెనకాల వెనకాల ఉండే వాళ్ళకి ఎవరు కొట్టం.
పని పని చేస్తారు.
తదుపరి మన కదిరి నియోజకవర్గానికి సంబంధించి నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క మందికి గాను మన ఎమ్మెల్యే గారు రైతులకు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
పిచ్చేకా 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 అందరు వస్తున్నారా? కొద్దిగా లాంగ్ తీసుకో తీసుకో పంపిద్దాం.
తదుపరి మనం
లాంగ్ తీసుకో లాంగ్ తీసుకో.
తదుపరి కింద
रहे थे पहलगाम के आतंकवादियों को अभी क्यों मारा? अब बताइए, क्या उनको पूछ फोन करूं क्या सपा वालों को मारू का ना मारू? कोई मुझे बताए भाई, सामान्य बुद्धि से बताए, क्या आतंकवादियों को मारने के लिए भी क्या इंतजार करना चाहिए क्या? क्या उन्हें भागने का मौका देना था क्या? ये वही जरूर है जो यूपी में अगर सत्ता भाजपा के और एनडीए के सभी प्रतिनिधियों से कहूंगा कि वो ज्यादा से ज्यादा लोगों को इस अभियान के प्रति जागरूक करें। बैंकों से बात करें, कब कैंप कहां लगने वाला है, वो क्या मदद कर सकते हैं। हम सामने से होकर बैंकों के इतने बड़े काम में हाथ बढ़ाएं, उनको मदद करें और ज्यादा से ज्यादा लोगों को, जहां भी कैंप लगता है उस इलाके के लोगों को इस अभियान से जोड़े। साथियों, आज महादेव की नगरी में विकास और जन कल्याण के इतने काम, शिव का अर्थ हो भी होता है, शिव का मतलब ही है कल्याण, लेकिन शिव का एक रूप और भी है।
వాల్ పోస్టర్ని ఆవిష్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఏదైతే మన మొదలు మొదలు పెట్టినప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ ఈరోజు మన అన్నదాత సుఖీభవ వరకు వచ్చాం. గత ప్రభుత్వం వైఫల్యాల వల్ల ఎంతో నష్టంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ మనము కేవలం సంక్షేమ పథకాలు ఒకటే కాకుండా మనము ప్రోత్సాహకాలు, అభివృద్ధి, ఉపాధి, ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అనే నాలుగు చక్రాల బండిని మనము వేగంగా ముందుకు తీసుకుపోవడము కేవలం ఈ తెలుగుదేశం పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. భారతదేశంలో అత్యంత వెనుకబడిన ప్రాంతాల్లో మన సత్యసాయి జిల్లా కూడా ఒకటి. చాలా ఈ ఇక్కడ కరువు ప్రాంతంతో మనం ఎప్పుడూ వెనుకబడి ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఇక్కడ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, తర్వాత ఇందాక మన సోదరులు చెప్పినట్టు ఇక్కడ ఈ హార్టికల్చర్ డెవలప్ కావడము, ఇక్కడ ఇంతకు ముందు కరువు జిల్లాలుగా ఎక్కువ వరుసగా ఇక్కడ మన అనంతపురం జిల్లాలో వచ్చేది. ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే హార్టికల్చర్ డెవలప్ అయిన తర్వాత మన రైతులు కూడా సుభిక్షంగా తయారవడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే ఈ అగ్ని సున్నా స్రవంతి ద్వారా మన అనంతపురం జిల్లా కూడా వాటర్ రావడం జరుగుతూ ఉంది. మన గౌరవంలో పెద్దలు కందికుంట ప్రసాద్ గారికి బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఇప్పుడు దొరికింది. ఆయన మీ అందరి కోసం చాలా అద్భుతమైన ప్రాజెక్టు ఆయన తీసుకురావడం జరుగుతూ ఉంది. మీరందరూ నా దృష్టిలో మీరందరూ అదృష్టవంతులు. ఇక్కడ వ్యవసాయము, తర్వాత ఉపాధి, పరిశ్రమలు, తర్వాత ఈ టూరిజం మీద కూడా చాలా ఆయన కష్టపడడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ కదిరి నియోజకవర్గము సువర్ణప్రాయంగా లిఖించబడే ఒక నియోజకవర్గం అవుతుందని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. మీరు ఇటువంటి శాసనసభ్యుల్ని ఎంతో సుదీర్ఘమైన అవగాహన, సుదీర్ఘమైన ఈ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, దీని మీద మీ యొక్క పరిస్థితుల మీద అవగాహన ఉన్న వాళ్ళని, ఇటువంటి వ్యక్తుల మీద మీకు నాయకులుగా ఉంటే ఇక్కడ మీ యొక్క పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుంది, బంగారు భవిష్యత్తుగా ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటూ ఇటువంటి వారిని ఇంకా మీరు ప్రోత్సహించి రాబోయే రెండు వేల నలభై ఐదు వరకు ఈ యొక్క కదిరి నియోజకవర్గం భారతదేశంలోనే బ్రహ్మాండమైన నియోజకవర్గాన్ని కొనుక్కుంటూ కొనుక్కోలు కొనుక్కోవడం మీరందరూ కలిసి పనిచేయాలని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటాను.
ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద దాదాపుగా నలభై నాలుగు వేల మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా మన నాయకులు రైతుల కోసం ఏ రకంగా పాటుపడుతున్నారో ఒకసారి మనందరం కూడా గమనించాలి. అదే రకంగా కరువు దృష్ట్యా ఈ ప్రాంతంలో అట్టడుగు స్థాయిలో ఉన్న కారణం చేత సాంకేతికత ఆధారంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వారా మనకు అందే పథకాలన్నీ కూడా సంక్షేమం కోసం రైతులందరూ కూడా పాటుపడే విధంగా మనకందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ, అలాగే భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతాన్ని వ్యవసాయ క్షేత్రంలో ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలని, మరియు ఇక్కడ మనకున్న నీటి వనరుల లభ్యతని ఏ రకంగా వినియోగించి రైతులకి సహాయ సహాయ సహకారాలు అందించాలని ఒక కృత నిశ్చయంతో మన గౌరవ శాసనసభ్యులు ముందుకేస్తున్నారు, అడుగులు ముందుకేస్తున్నారు. కనుక రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో ఉండే రైతులంతా కూడా దేశంలోనే మొదటి స్థానంలో నిలబడే విధంగా, అదే రకంగా ఉద్యాన పంటలు కావచ్చు, మరియు సామాజికంగా ఇక్కడున్న బీడు భూములన్నీ కూడా సామాజిక అటవీ భూములుగా మార్చి మనకి కమర్షియల్ గా ఏ రకంగా ఆదాయ వనరులు చేకూరాలో అవన్నీ కూడా రైతులు అందిపుచ్చుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి. కనుక ఈ ప్రాంతానికి ఈ మధ్యనే కృషి విజ్ఞాన కేంద్రం కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడికి ప్రభుత్వ స్థలాన్ని కూడా గుర్తించాలని చెప్పేసి ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని దాదాపు ఒక మూడు వందల ఎకరాలు విస్తరించి ఇక్కడే ఒక వ్యవసాయ యూనివర్సిటీ నెలకొల్పాలని, ఆ వ్యవసాయ యూనివర్సిటీ నెలకొల్పడం ద్వారా రైతులందరికీ కూడా ఈ ప్రాంతంలో కరువు లేకుండా వ్యవసాయ అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా వలసదారు పట్టకుండా వారికి ఆర్థిక వనరులు చేకూర్చాలనే గొప్ప విషయంతో ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఆ రకంగా ముందు అడుగులు వేసి ప్రభుత్వం నుంచి చేదోడు వాదోడుగా ఇక్కడ హార్టికల్చర్ కావచ్చు, మనం రైతులంతా కూడా వినియోగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుఖీభవ కార్యక్రమంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చెప్పినట్టు ఈ రోజు రైతు సహోదరుల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేల రూపాయలు, సీఎం గారి నుండి రెండు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ఈ రోజు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రైతే రాజు అన్నారు, వాళ్ళు పంట పెడితేనే మనమంతా తిని ఈ రోజు బాగా పుష్టిగా ఉంటున్నాము. అలాంటి రైతు సహోదరులు కష్టాలు నష్టాలు ఉన్నారని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రైతు సహోదరులని ఆదుకోవాలని చెప్పేసి ఆ రోజు ఇరవై వేల రూపాయలు నేను రైతు సహోదరులకు ఇస్తానని చెప్పి మాట ప్రకారం ఈ రోజు మొదటి విడతగా ఏడు వేల రూపాయలు, మరి ఒక విడతగా ఏడు వేల రూపాయలు, మరి ఒక విడతగా ఆరు వేల రూపాయలు ఇవ్వడానికి కంకణం కట్టుకొని ఈ రోజు మొదటి విడత రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా రైతు సహోదరులకు, మన సహోదరి మనులకు అందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. అది ఏమంటే, మీరు రైతు సహోదరుల సభకు వచ్చి ఈ విషయం మాట్లాడుతున్నారే అని అనుకోకుండా, మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు పాలకులు ఏ రకంగా ఖజానాను లూటీ చేసి ఖజానాలో చిల్లి గవ్వ లేకుండా చేసి పెట్టినా, ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు కాళ్లకు చక్రాలు కట్టుకొని ఏ రకంగా నిధులు తెస్తున్నారో, ఏ రకంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ఆదుకుంటున్నారో అది వారికే సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేసినందుకు అనుభవంతో ఈ రోజు వారు కూడా మన ముఖ్యమంత్రితో సమానంగా పాటుపడుతూ నిధులు తీసుకుని వస్తున్నారు. కానీ కదిరి నియోజకవర్గాన్ని ఈ రోజు అభివృద్ధి బాటలో పెట్టాలి అని చెప్పేసి ఏ రకంగా ఇండస్ట్రీ అయితేనేమి, పార్కులు అయితేనేమి, దేవాలయం అయితేనేమి, కబ్రస్థాన్లు అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్క దానిలో మన ఎమ్మెల్యే గారి హస్తం ఉండాలి, హస్తం ఉండి గుర్తు ఉండాలి అన్నట్టు పది కాలాల పాటు గుర్తు పెట్టుకుని పనిచేస్తున్నారు. దానికి నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అదేవిధంగా పాలకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముందు వేరే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, ఆ రోజు ఏసీ గదుల్లో పండుకొని పబ్జి ఆడుకుంటూ కాలం గడిపారు. మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి ఒక్క విషయానికి కష్టపడుతూ వారు ఏ రకంగా నిధులు తేవాలి, ఏ రకంగా ఆదుకోవాలని చెప్పేసి ఆ రోజు దీపం పథకం మహిళల కోసం ప్రత్యేకంగా మన తెలుగుదేశం పార్టీలో ఇచ్చారు. అదేవిధంగా మహిళలు స్టవ్ వెలిగించుకొని వంట చేసుకోవాలంటే వెయ్యి రూపాయలు పెట్టి సిలిండర్లు తెచ్చుకునే పరిస్థితి. ఆ విధంగా లేకుండా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని చెప్పారు. అదేవిధంగా మూడు సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా పెద్దవారికి మూడు నెలల ముందే నేను నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పేసి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా నాలుగు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ మూడు వేలతో కలుపుకొని నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఇచ్చి ఈ రోజు ప్రతి పెద్దవారికి కన్న కొడుకులా ఈ రోజు ఆదుకుంటున్నారంటే ఆ ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా పేరు రేణుక, మాది పంచాయతీ, నల్లజర్ల మండలం. మహిళా రైతుగా ఈ సభకు వచ్చాను. ఈ కార్యక్రమం ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయనకి పంతొమ్మిది వేలు పిఎం కిసాన్ ముప్పై ఎనిమిది వేలు అయ్యాయి. ఇప్పుడు ఇరవై విడత రెండు వేలు పిఎం కిసాన్, ఐదు వేలు అన్నదాత సుఖీభవ అందుతుంది. ఈ ఈ ప్రతి సకాలంలో ఇచ్చినందుకు మేము ఏ రైతు దగ్గరికి కానీ కార్పొరేట్గా మూడు రూపాయలు వడ్డీ, ఐదు రూపాయలు వడ్డీ పోకుండా సకాలంలో పంటలు వేసుకోవడానికి ఎరువులకు, విత్తనాలకు ఉపయోగించుకున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ప్రధాని మోడీ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, మన ఎమ్మెల్యే కందికుంట సార్ గారికి నా పాదాలు వందనాలు.
నా పేరు వెంకటరమణ రెడ్డి, మాది తనకల్ మండలం గందోడు గారి. ఇంతకు పూర్వం పంతొమ్మిది విడతలుగా పిఎం కిసాన్ యోజన కింద ముప్పై ఎనిమిది వేల రూపాయలు నాకు అందింది. ఇరవై విడతగా ఖరీఫ్ సీజన్లో సమయానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు కలిసి ఏడు వేల రూపాయలు మా వ్యవసాయ వనరులకు సకాలంలో అందజేసినందుకు వారికి కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈ సీజన్లో మాకు తోడ్పాటైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు శారీరకంగా పది కాలాల పాటుగా ఉండాలని, మాకు అన్నదమ్ముల మాదిరి, తండ్రి మాదిరి మా యొక్క కదిరి నియోజకవర్గాన్ని ఎప్పుడూ సమీక్షిస్తున్న కందికుంట వెంకటప్రసాద్ గారికి మరొకసారి ధన్యవాదాలు. ఇక్కడికి తనకల్ మండలం నుంచి ఒక రైతు సోదరుని ఉపయోగించి నన్ను ఆహ్వానించిన మా ఏవో భారతీ మేడం గారు కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఏదైనా సరే రైతు మనకి వెన్నుముక, రైతు లేనిదే ఏది ముందుకు వెళ్ళదు. కాబట్టి అసలు ప్రపంచంలో నిజమైన రాజు ఎవరంటే రైతే. రైతు ఎవరి మీద ఆధారపడిన అవసరం లేదు, ఎవరికి భయపడిన అవసరం లేదు. కానీ కానీ హాలిడే ప్రకటించాడంటే మొత్తం అంతా కూడా కొలాప్స్ అవుతుంది. అందుకే ప్రతి ఒక్కసారి కూడా ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి కూడా మొదట వ్యవసాయ రంగంపై దృష్టి పెడతారు. అందులో భాగంగానే మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన చీఫ్ మినిస్టర్ గారు కూడా ఈ తల్లికి వందనంతో సారీ అన్నదాత సుఖీభవతో పాటు ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ ఉన్నదో వీటిని రన్ చేస్తూ ప్రతిసారి కూడా రైతులకి దిగుబడి ఇస్తూను ప్రతి పంటల బీమా ఇవన్నీ కూడా సక్రమంగా అమలు అవ్వాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం అండి. అలాగే అన్నదాత సుఖీభవలో కొంతమందికి ఇంకా అందలేని వారు నిన్న చీఫ్ సెక్రటరీ గారు అలాగే మన చీఫ్ సెక్రటరీ గారు కూడా రివ్యూ తీసుకున్నారు. ఇది మన ముఖ్యంగా మన డివిజన్ మొత్తం మీద నూట ఇరవై ఆరు కేసులు ఇంకా ఉండిపోయాయి. ఆ వివరాలన్నీ కూడా ఏడీ గారు ఏడీ గారు మళ్ళీ వన్ ట్వంటీ సిక్స్ కేసులు ఇంకా ఉండిపోయాయి. అంటే ఎలిజిబిలిటీ ఉంది కూడా రాంగ్ ఆధార్స్ అవ్వడము, మిస్ మ్యాచ్ అవ్వడం అలాంటివి అవి కూడా వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తాము. అవి మా యొక్క క్లయింట్ రాగానే ఇమీడియట్ గా మీకు అప్లోడ్ చేస్తామండి. ఆ నూట ఇరవై ఆరు మంది రైతులకు ఎవరికైతే అన్నదాత సుఖీభవ పడలేదో ఆ రైతు దయచేసి కన్సర్న్ ఎంఆర్ ఆఫీస్ నుండి ఒకసారి కలవండి. మీ యొక్క అగ్రికల్చర్ ఆఫీసర్ తో పాటు అక్కడ ఉన్న తహసీల్దార్ కూడా మీ యొక్క వివరాలని మిస్ మ్యాచ్ అయింది, అలాగే రాంగ్ ఆధార్ అయింది అన్ని కూడా క్లియర్ చేసి మీకు మళ్ళీ అన్నదాత సుఖీభవ అనే పథకంలో మీరు అర్హులుగా చేయడం జరుగుతుందండి. నమస్తే అందరికీ, thank you.
ఎందుకంటే మేము చిన్నప్పుడు చూసాం, నేను కూడా ఒక రైతు బిడ్డనే. ఎందుకంటే పంట పెట్టేటప్పుడు ప్రతి రైతు దగ్గర డబ్బులు ఉండవు. మన ప్రాంతంలో అయితే చూసుకున్నట్లయితే మనం ఎప్పుడో సంక్రాంతికి పంట ఉడితే ఆ రోజు డబ్బులు వచ్చుతుంది. అక్కడ అమ్మేసిన తర్వాత సంక్రాంతి నుంచి మళ్ళీ దాదాపు నాలుగైదు నెలలు అదే డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఉంటాం. కాబట్టి ఏ రైతు దగ్గర డబ్బులు ఉండదు పెట్టుబడి పెట్టడానికి. ఎందుకంటే విత్తనాలు కొనుక్కోవాలా, తర్వాత మందులు కొనుక్కోవాలా, అందరికీ రైతు దగ్గర డబ్బులు ఉండవు. ఆ డబ్బులు లేని సమయాన్ని కూడా మేము చూసాం. ఎందుకంటే మా నాన్నగారు ఎంతో ఇబ్బంది పడుతూ పదిలో మండి వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తీసుకొచ్చి, అది ఎందుకంటే మేము పంట ఉడిపిన తర్వాత మీకే ఆ చెనక్కాయలు కానీ పంట కానీ మీకే తోలుతాం కాబట్టి అప్పుడు డబ్బులు మీరు పట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు ఇక్కడ మండి వ్యాపారస్తుల దగ్గరికి వచ్చి ఆ రోజు డబ్బులు అంతా ఇంతో తీసుకొని వచ్చి ఆ రోజు పంట పెట్టేవాళ్ళు. కానీ మన ముఖ్యమంత్రి గారు స్వయాన రైతు కాబట్టి, ఆయన రైతు బిడ్డ కాబట్టి ఆయన కూడా మన నాలాంటి మీలాంటి అందరి అవకాశాలు చూసి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళినాడు కాబట్టి ఆయన ప్రభుత్వంలో కూడా ఆయన రైతులకు మన మన అనంతపురం జిల్లాకైతే స్ప్రింక్లర్లు తొంభై శాతం సబ్సిడీతో గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో ఆ తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చిన స్ప్రింక్లర్లు రద్దుపరచడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకం కింద కూటమి ప్రభుత్వంలో రైతులకు ఏదో విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చి, ఈ రోజు అదే మాట ప్రకారం ఈ రోజు మొదటి విడతగా ఈ రోజు మొదటి విడత రైతుల అకౌంట్లోకి ఆల్రెడీ ఈ పాటికే జమ అయింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ రైతు పక్షపాతి అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఎందుకంటే రైతులకు ఏ ఒక్క చిన్న అవకాశం ఉన్నా కూడా కూటమి ప్రభుత్వం రైతులకు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు కలుపుకొని ఏడున్నర వెయ్యి రూపాయలు మాత్రమే ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయలు, ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు కలిపి ఈరోజు ఇరవై వేల రూపాయలు రైతుకు సహాయం చేయడం జరుగుతుంది ఈ మూడు విడతల్లో. ఎందుకంటే విత్తనాలు వేసే టైం కాబట్టి ఈ విత్తనాలకు మొదటి విడతగా సహాయం చేస్తుంది. అలాగే అక్టోబర్ లో కలుపు తీసే టైం కాబట్టి ఆ రోజు మళ్ళీ సహాయం చేస్తుంది. జనవరిలో వచ్చేసి కలుపు మొత్తం పంట కోసే దశ కాబట్టి ఆ రోజు కూడా రైతు దగ్గర డబ్బులు ఉండదు కాబట్టి ఆ రోజు కూడా ఆర్థిక సహాయం చేస్తుంది. కాబట్టి ఇంత మంచి చేసే ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ కూటమి ప్రభుత్వాన్ని చేయూత అందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన వాళ్ళు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం ఆకలింపు చేసుకుంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏమేమి చేయగలిగినాం, గత ప్రభుత్వం కంటే భిన్నంగా ఏమేమి సాధించగలిగినాం అనేది ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పింఛన్ స్టార్టింగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి ఎంత ఇస్తున్నాడు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఎంత ఇవ్వగలుగుతుంది, ఎంత పెంచి ఇవ్వగలుగుతున్నాం అనేది మనం విశ్లేషించుకుంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే తల్లి వందనం స్కీమ్ కింద జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఒక విద్యార్థికి మాత్రమే ఇస్తుండేవాడు. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇవ్వగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి మెరుగైన పాలన అందిస్తున్నారా లేదా సార్ మీరు చెప్పాలా? అలాగే ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం కింద మనకు వస్తున్నది ఇరవై వేలు, అది మూడు విడతలుగా వస్తుంది. ఇందులో కేంద్ర వాటా ఎంత తెలుసా? కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఆరు వేలు. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. దానికి జగన్మోహన్ రెడ్డి ఎంత ఎగేసేవాడు? ఏడు వేల ఐదు వందలు ఎగేసేవాడు. ఇప్పుడు మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఎంత ఎగేస్తుంది? పద్నాలుగు వేలు చేస్తుంది. అంటే కేంద్రం వాటా ఆరు వేలు, మన వాటా పద్నాలుగు వేలు వేసి ఇరవై వేలు, అది మూడు విడతలుగా వస్తుంది. మరి మెరుగైన సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతున్నారా లేదా? అలాగే ఈ నెల పదిహేనవ తేదీ నుంచి సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించే ఉద్దేశంతో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా వాళ్ళకి ప్రయాణం కల్పించే పథకం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. దీపం పథకం కింద సిలిండర్లు ఇస్తున్నారా లేదా? అలాగే ఇవాళ మనం గమనించినట్లయితే మొన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు కూడా ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ చాలా తక్కువ స్థాయిలో ఉండేవి ప్రభుత్వ కళాశాలల్లో. ప్రభుత్వ కళాశాలలు నిర్దేశించబడిందే పేద విద్యార్థుల కోసం. అక్కడ మిడ్ డే మీల్స్ క్యాన్సిల్ చేయడము, వాళ్ళకి ఇవ్వాల్సిన పాఠ్య పుస్తకాలన్నింటి ఫ్రీగా ఇవ్వాల్సిన వాటిని క్యాన్సిల్ చేయడము, ఆ బడ్జెట్ అంతా ప్రమోషన్లకు అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెట్టి పేద విద్యార్థుల నోట్లో మట్టి కొడితే ఇవాళ ఎంతో విద్వత్తున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు చేసిన ప్రక్షాళనల మూలంగా వాళ్ళకి మిడ్ డే మీల్స్ స్టార్ట్ చేయడం, వాళ్ళకి పుస్తకాలు ఉచితంగా ఇవ్వడం, వీటన్నిటి మూలంగా ప్రభుత్వ కళాశాలల్లో ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు అదనంగా చేరడం జరిగింది గతంలో కంటే కూడా. ఇవాళ మనం ప్రతిదీ గమనించుకుంటూ వస్తే ప్రతి పథకంలో కూడా గతం కంటే మెరుగ్గా మనం సంక్షేమాన్ని అమలు చేయగలుగుతున్నాం. కానీ ఇది మనం ప్రజల్లో తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ క్లాస్ లీడర్. ఆయన ఏం చేయాలన్నా కూడా ప్రజలకు శాశ్వతమైన మేలు చేయాలన్న ఉద్దేశంతోనే మొదలు పెడుతూ ఉంటారు. ఆయన పనిచేస్తున్నది చాలా హై విధంతో పనిచేస్తున్నాడు. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నది పేదల పార్టీ. మన పార్టీలో ఉన్న పరిస్థితులంతా పేదలు. ప్రతిదీ వంద శాతం విడమర్చి చెప్తే గానీ వాళ్ళ వరకు రీచ్ కాదు. కాబట్టి ఆయన విజన్ని మనం ప్రజలందరి దగ్గరికి, పేదలందరికీ తీసుకోవాలంటే నాయకులు ప్రముఖమైన భూమిక పోషించాల్సి వస్తుంది. ఇవాళ మనం రైతుల గురించి కూడా మనం చూస్తే మొదటి నుంచి కూడా వ్యవసాయంలో అన్యాయం అయిపోతుంది ఎవరంటే రాయలసీమ రైతులు. మనం బాగా చూస్తే శ్రీశైలం డ్యాము ఇప్పుడున్న చోట కాదు ప్లాన్ చేసింది, దాన్ని సిద్ధవటం దగ్గర ఫస్ట్ ప్లాన్ చేశారు. దానికంటే ముందు మనం ప్రస్తావిస్తే మన అనంతపురం పోతే హెచ్ఎల్సీ కెనాల్లో నీళ్లు వస్తాయి. చూసినారు ఎవరన్నా? ఎక్కడి నుంచి వస్తాయి నీళ్లు? శ్రీశైలం నుంచి కాదు, ఎక్కడి నుంచి వస్తాయి? తుంగభద్ర నుంచి. తుంగభద్ర నుంచి అనంతపురంకి వచ్చే నీళ్లు కదిరికి ఎందుకు రాలేదు? తుంగభద్ర నుంచి అనంతపురంకి వచ్చే నీళ్లు చిత్తూరుకి ఎందుకు పోలేదు అంటే అప్పట్లో ఉన్న నాయకత్వం చైతన్యవంతంగా లేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినప్పుడు మనము తుంగభద్ర డ్యామ్ అప్పుడు మన రాష్ట్రంలోనే ఉండింది. తుంగభద్ర డ్యామ్ నుంచి మనము నీటిలో వాటా సరిగా కోరుకోకుండా విద్యుత్లో వాటా కోరుకున్నారు అప్పటి నాయకులు. దానివల్ల మనం నష్టపోయాం. అప్పుడు కూడా రాయలసీమ రైతాంగం నష్టపోయింది. దాని తర్వాత కూడా సిద్ధవటంలో డ్యామ్ కడితే అది ఎత్తులో ఉంటుంది, మనందరికీ నీళ్లు వస్తాయి. అప్పుడు కూడా రాయలసీమ నాయకత్వం చైతన్యవంతంగా లేకపోవడం మూలంగా ఇతర ప్రాంతాల్లో వాళ్ళు బాగా తెలివిగా ఉండే దాన్ని కొంచెం పల్ల ప్రాంతంలో శ్రీశైలం డ్యామ్ నిర్మించినారు, మనకు నీళ్లు లేకుండా పోయాయి. ఈ అన్యాయానికి మనం గురైనామనే తెలుగుదేశం పార్టీ గుర్తించి మూలంగా ఇతర ప్రాంతాల్లో వాళ్ళు బాగా తెలివిగా ఉండే దాన్ని కొంచెం పల్ల ప్రాంతంలో శ్రీశైలం డ్యామ్ నిర్మించినారు, మనకు నీళ్లు లేకుండా పోయాయి. ఈ అన్యాయానికి మనం గురైనామనే తెలుగుదేశం పార్టీ గుర్తించి హెచ్ఎల్సీ కెనాల్ ఇప్పుడు మనకు హంద్రీనీవా కెనాల్స్ తవ్వించి మనకు నీళ్లు ఇస్తున్నారు. ఈ అన్యాయాన్ని ఇంకా సరిచేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల డ్యామ్ ఎత్తికేసుకున్నారు. గోదావరిలో మిగులు జలాలు ఏవైతే సముద్రంలో కలుస్తున్నాయో ఆ జలాల్ని రాయలసీమకు మళ్లించి బనకచర్ల డ్యామ్ కట్టించి రాయలసీమకు సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. అటువంటి మహనీయుడు రాయలసీమలో పుట్టినందుకు మనందరికీ గర్వకారణం. ఆయన కోసం మనం చేయాల్సింది ఒకటే, ఆయన విజన్ని ఆయన మనం ఒకరోజు బిర్యానీ పెట్టేసి తప్పట్లు కొట్టించుకొని పోవాలనుకునే వ్యక్తి కాదు. రైతులు ప్రతిరోజు పరమాన్నం వండుకొని తినాలని ఆలోచన చేసే వ్యక్తి. మనం రాయలసీమలో గమనిస్తే హార్టికల్చర్ పండ్ల తోటల పెంపకానికి బాగా మద్దతు తెలిపిన వ్యక్తి, ప్రోత్సహించిన వ్యక్తి ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మనం బాగా గమనిస్తే పశు పోషణ, ఈ మిల్క్ పాడి పరిశ్రమ అభివృద్ధి కృషి చేసిన వ్యక్తి కూడా ఆయనే. ఆయన పేదల పక్షాన పనిచేసుకుంటూ పోతున్నాడు కానీ పబ్లిసిటీ కోరుకోవడంలే. ఆయన ఏ ఉద్దేశంతో ఏ పని చేస్తున్నాడో మనం జనాల్ని కూడా తీసుకోవడంలే. ఇప్పుడు మనందరి బాధ్యత అది. ఏ ఉద్దేశంతో ఆయన ఏ పని మొదలు పెడుతున్నాడు, ఏ శాశ్వత అభివృద్ధిని ఆశించి ఆయన ఏ పని మొదలు పెడుతున్నాడో రైతులకి పేదలకి మనం విడవలసి చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే మన నియోజకవర్గానికి వస్తే ఇక్కడ కూడా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన ఎవరికి అర్థం కాడు. మన ఎమ్మెల్యే గారు ఆయన విజన్ చాలా హై లెవెల్లో ఉంటుంది. మనం ఇప్పుడున్న వాళ్ళందరం పేదలు, ఆయన విజన్ అర్థం కాదు. ఆయన మాకు టైం కేటాయించడం లేదు, మా కోసం పని చేయడం లేదు, మేము చెప్పింది వినడం లేదు, మా చిన్న చిన్న పంచాయతీలు తీర్చడం లేదు, మా చిన్న చిన్న కోరికలు తీర్చలేదని అందరూ నిష్ఠూరాలు పడుతుంటారు. ఆయన ఏ ఉద్దేశంతో ఏ పని చేస్తున్నాడో అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనకందరికీ ఉంటుంది. ఎందుకు ఉంది అనేది కూడా నేను చెప్తా. మొన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి విమర్శించినాడు, అయ్యా నువ్వు అప్పుడు ఓడిపోయినావు, రెండు వేల నాలుగులో ఓడిపోయినావు, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినావు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినావు అని చెప్పేసి. గెలిపే లక్ష్యం అయితే గెలిపే లక్ష్యం అయితే మన నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఇక్కడ కమ్యూనిటీ పరంగా ఏ పార్టీకి చెందినటువంటి కమ్యూనిస్ట్ కమ్యూనిటీస్ అధిక సంఖ్యలో ఉన్నారో మీ అందరికీ తెలుసు. ఆయన వైసీపీ టికెట్ తీసుకుంటే ఈజీగా గెలిచి మినిస్టర్ అయిపోడా, ఇప్పటికి మూడు సార్లు మినిస్టర్ అయింది. ఎందుకు పోలే ఆయన? ఎందుకు పోలే? మీ అందరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన తెలుసు పల్లెల్లో పరిస్థితులు, పల్లెల్లో పేదలు ఏ విధంగా ఆత్మగౌరవం నిలబెట్టుకోలేక తలొంచుకునేసి బతుకుతున్నారు ఆయన తెలుసు. వాళ్ళను తలెత్తుకొని నిలబెట్టాలంటే వాళ్ళకు ప్రతినిధిగా నేను ఉండాలా, ఈ పార్టీకి నేనే ప్రతినిధిగా ఉంటూ వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని ఉద్దేశంతో మీ తరఫున ఆయన ఉన్నాడు. రాజకీయాల్లో గెలుపోవడం చూసి ఒక నాయకుడు సామర్థ్యాన్ని మనం అంచనా వేయడానికి లేదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు కూడా మొదటి ఎన్నికల్లో ఓడిపోయినారు. దాని అర్థం అది ఆయన ఓటమే, ప్రజల ఓటమే?
ప్రజల ఓటు.
ప్రజల ఓటమి. రాజకీయాల్లో గెలుపోవడం బట్టి ఒక నాయకుడు ఎప్పుడు అంచనా వేయడానికి లేదు. ఆయన కూడా ఒక విజన్తో, ఒక శాశ్వతమైన, నేను శాశ్వతం కాదు, ఎనిమిదేళ్ల రాజకీయాల్లో ఉన్నాను, నాకు ఈ టర్మ్ వచ్చింది, గవర్నమెంట్ రూలింగ్ లో ఉంది, శాశ్వతమైన మేలు ఈ ఊరికి చేయాలని ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నాడు. ఆయన ఉద్దేశాన్ని కూడా మీరందరూ అర్థం చేసుకునేసి అందరికి విడమర్చి చెప్పి ఆయన కోఆపరేట్ చేసే విధంగా మనందరం.